ఇది ఒక పదిహేను మందో పదహారు మందో టిఆర్ఎస్, లేకపోతే ఒక పదమూడు మంది అనుకుందాం. మా వాళ్ళు నూతనంగా మా దాంట్లో చేరిన పార్టీలో చేరినటువంటి పొనగంటి మల్లయ్య గారు, మా సాయిని రమాదేవి గారు మా కౌన్సిలర్లుగా మేము భావిస్తున్నాం, ఓకే. కానీ చైర్మన్ గారికి వ్యతిరేకంగా, కౌశిక్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అందులో ఉన్నటువంటి పద్నాలుగు మంది అవిశ్వాసం పెట్టినట్టున్నా నేను. ఆ పద్నాలుగు మంది అవిశ్వాసం పెట్టినప్పుడు నిజమే కదా, మీరు అవిశ్వాసం పెట్టింది నిజమే కదా, ప్రజలకు అన్యాయం జరుగుతుంది కదా, ఈ పాలకవర్గంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి మా వాళ్ళు సపోర్ట్ చేసిర్రని అంటున్నా. భవిష్యత్తులో వీళ్ళతో మాకు సమస్యలు ఉన్నాయి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, పట్టణ అభివృద్ధికి కానీ లేకపోతే మా మీద భౌతికమైనటువంటి దాడులు గిట్ల జరిగితే మమ్మల్ని కాపాడండి, రక్షించండి, ఇది జమ్మికుంట పట్టణ శ్రేయస్సు కోసం మాకు అండగా నిలబడండి అని వాళ్ళు మమ్మల్ని కోరింది నిజమే, మా నాయకత్వం వారికి భరోసా ఇచ్చింది నిజమే. సరే, మా ఎంబడున్నటువంటి పన్నెండు మందో పదమూడు మందో మా ఇద్దరు కౌన్సిలర్లు కాకుండా మిగతా వాళ్ళు ఎవరన్నా కాంగ్రెస్ కండవా గిట్ట కప్పుకున్నారా, కాంగ్రెస్ పార్టీలో గిట్ల చేరిండ్రా? ఇది కేవలం ప్రస్తుతం ఉన్నటువంటి పాలకవర్గం మీద వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ కౌన్సిలర్లు వాళ్ళకి వ్యతిరేకంగా పెట్టుకున్నటువంటి అవిశ్వాసం.
Thank you.
సరే, కౌశిక్ రెడ్డి గారు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మందిని నాకే సహకరించి అంటున్నారు కదా, అది చెప్తా మీ అందరికి పంపిస్తాను, నేను గ్రూప్లో పెడతా. అని ఓ మనిషిని ఓ ఫోటో చూశాం. ఆ ఫోటోలో చేతులన్నీ కింద తెగిపడ్డట్టు, ఆ తెగిపడ్డ చేతుల మీదకెళ్ళి ఈ చైర్మన్ నడుస్తున్నట్టు. ఏది మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కాబట్టి ఆ చేతులు కింద తెగిపడి ఉంటే దాని మీద నడుస్తున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. కౌశిక్ రెడ్డి గారు, మీరు సినిమా చూపిస్తామని అంటున్నారు, సినిమా చూపించటం కాదు, మాకు కూడా అనొచ్చు, మేము కొంచెం పద్ధతి పాటించాలని చెప్పినాం. ప్రతిసారి మీరు కవ్వింపు చర్యలు చేస్తారు, మాతో ఏదో తిట్లబడటానికి ప్రయత్నం చేస్తారు. మీకు చక్రవాకం సీరియల్ చూపిస్తాం, నీకేం బాధ లేదు, ఐదు సంవత్సరాలు నీకు చక్రవాకం సీరియల్ చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. నీ సినిమా రెండు గంటలు ఏం సరిపోదు నాయన, కాచుకోండి. మీరు ఏదైనా ఉంటే పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి, ప్రజా అవసరాలు తీర్చేటట్టు మాట్లాడండి. ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ప్రజా అవసరాల కోసం ఏం మాట్లాడాలో విచారించి ఆలోచించి మరీ మాట్లాడండి అని చెప్తూ, మరొకసారి వాళ్ళు పెట్టినటువంటి అవిశ్వాసానికి మాకు సంబంధం లేదు, అది కేవలం టీఆర్ఎస్ పెట్టుకున్నటువంటి అవిశ్వాసం అది. కానీ ఎవరైతే అవిశ్వాసం పెడతామని మా దగ్గరికి వచ్చిండ్రో మా నాయకత్వం మాట్లాడింది, తప్పకుండా మీకు అండగా ఉంటామని చెప్పాం. అవిశ్వాసం వీగుతుందా వీగదా నెగ్గుతుందా అని వేచి చూసాం. కానీ ఈ రకమైనటువంటి భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ ఆ బీఆర్ఎస్లో ఉన్నటువంటి టీఆర్ఎస్లో ఉన్నటువంటి కౌన్సిలర్లను కూడా కొని భయభ్రాంతులకు గురి చేసి తాళాలేసి నీ వైపున్న పద్నాలుగు మందిని కూడా నువ్వు ఎక్కడో దాసి మొబైల్ ఫోన్లు గుంజుకొని తాళాలేసి ఇవన్నీ చేసి ఇది కాంగ్రెస్ పార్టీ మీదకో ఎవరి మీదకో నెడితే ఊరుకునేది లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ ఎమ్మటున్నది పద్నాలుగే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కౌశిక్ రెడ్డి మేమే నెగ్గాము జెండా బాతామని చెప్పనంటున్నావు. జెండా బాతున్నావా? పద్నాలుగు మందితో జెండెట్ట బాస్తావయా? పద్నాలుగు మందితో జెండెత్త బాస్తావని నేను అంటున్నా. ఏ జెండా ఎగరేసినావు అని అడుగుతున్నాను. పద్నాలుగు మందితో జెండా ఎగరేస్తే మెజార్టీ అవుతుందా మైనార్టీ అవుతుందా ఆలోచించుకోవాల్సిన అవసరం. మొత్తంగా ఈ జమ్మికుంట ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ బీఆర్ఎస్లో ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది ఉన్న ఆ ఇరవై ఎనిమిది మందిలో పదహారు మంది ఈ బీఆర్ఎస్ నాయకత్వాన్ని, ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఈ చైర్మన్ని, ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఎమ్మెల్యేని వ్యతిరేకిస్తున్నారనే విషయాన్ని పట్టణ ప్రజలందరూ తెలుసుకోవాలని, ఇది ఏ పార్టీ వాళ్ళకో చెప్పటానికో లేకపోతే ఎవరినో కన్విన్స్ చేయటానికో ఎవరినో ఖండించడానికి పెట్టినటువంటి సమావేశం కాదు ఇది. జమ్మికుంటలో ఉన్నటువంటి ప్రజలు ఈ కౌన్సిలర్లు నెల రోజుల పాటుగా బీఆర్ఎస్ కౌన్సిలర్లు చేసినటువంటి పనికి ఊరిడిచి పారిపోయి ఈ ప్రజల యొక్క అభివృద్ధిని పక్కదోవ పట్టించారు. ప్రజల అభివృద్ధి గురించి అవసరాల గురించి పట్టించుకోలేదు. కాబట్టి రానున్నటువంటి కాలంలో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ అంటే నచ్చనటువంటి వాళ్ళు, కాంగ్రెస్ తోటి ఈ జమ్మికుంట పట్టణం అభివృద్ధి అవుతుందని కోరుకునేటువంటి వాళ్ళు, అది కౌన్సిలర్ అయినా వ్యక్తులైనా శక్తులైనా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది, కాంగ్రెస్ పార్టీలోకి రావచ్చు. కానీ అనవసరమైనటువంటి విషయాల్లో మాట్లాడటం, ఏదో సాధించడం అని చెప్పి విర్రవీగటం, తొడలు కొట్టడం, ఈలలు కొట్టడం, బాణాసంచలు కాల్చటం, దండలు వేసుకోవటం, ఫోటోలు దిగటం, అది మీ ఆనందం మీకు ఏమైనా కలిగిస్తే మీ ఆనందానికి మేము అడ్డు.